ఫస్ట్ మాటలు. ఓకే.
అందరికీ నమస్కారం. ఫస్ట్ ఆఫ్ ఆల్, ఈ రూమ్లో ఈ ఎనర్జీ కారణం ఉన్న అక్కడున్న అబ్బాయిలందరికీ వచ్చిన వెంటనే వెంటనే ఒక ఉత్సాహం మీ వల్లే. అండ్ అందరికీ నిజంగా I you literally lit everyone up. కానీ పేరు పేరున I think first of all ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ, పెద్దవాళ్ళందరికీ, అలాగే గెస్ట్గా వచ్చిన మా రాజమౌళి గారికి అండ్ ప్రతి ఒక్కరికి నమస్కారం. మీడియా వైపు నుంచి ఇప్పటి వరకు మా సినిమా కాంటెంట్ ఏదైతే ఉందో చాలా బాగా ప్రమోట్ చేసి, చాలా బాగా మా సినిమా సపోర్ట్ చేసినందుకు మీడియా తరపున, మీడియా వైపు I think మీడియాకి thank you, thank you so much. And first ఆ ప్రొడ్యూసర్స్ సాయి గారు, thank you, thank you so much అండి. అండ్ ఎస్పెషలీ నాకు అమ్మవారి విగ్రహం కూడా ఇచ్చారు ఇవాళ. ఇంటికి అమ్మవారు వచ్చింది, లక్ష్మీదేవి మీ ఇంటికి రావాలని కోరుకుంటున్నాను. అండ్ ఆ డైరెక్టర్ రాధాకృష్ణ రెడ్డి గారు, బీ రెడీ ఫర్ హిమ్. ఎందుకంటే ఆయన కథలో ఒక చిన్న కథని, ఒక బుజ్జి కథని ఒక పెద్ద క్యాన్వాస్లో చక్కగా మీకోసం ఎడిట్ చేసి, ముద్దుగా త్రీ ఇయర్స్ తన లైఫ్ సాక్రిఫైస్ చేసి మనందరి కోసం, మనల్ని ఎంటర్టైన్ చేయడం కోసం ఒక మంచి కథతో వస్తున్నారు. And I'm so so happy and I'm wishing you all the very best, all love, everything for you. You deserve it. You're the nicest person I've come across. And our music director D S P sir, నిజంగా ఈరోజు నాకు ఆ ట్యాగ్ వచ్చిందంటే అది మీ వల్లే. వైరల్ వయ్యారి జూ, మీరు వైరల్, నేను వయ్యారిని. అంటే ఒక సాధారణంగా మామూలుగా ఒక సాంగ్ ఇచ్చిన తర్వాత వాళ్ళ బాధ్యత అయిపోతారు అనుకుంటారండి చాలామంది. కానీ మీరు ఆ పాట వచ్చి బయటకు వచ్చి ఆ ఫాంట్ ఎలా ఉండాలి, ఆ స్టెప్ ఎలా ఉండాలి, సెట్కి వచ్చి సాంగ్ షూట్ జరిగేటప్పుడు వచ్చి మా అందరికి ఒక గ్లూకోజ్ ఇచ్చి, sir it's it's that is why you are the rock star sir. Thank you so much for this song and for a lot of things. And Senthil sir, మీరు నా మెంటర్, నా కౌన్సిలర్, నా అంటే మీతో నాకు I think జీవితంలో ఏ మనిషికి ఏ బాధ ఉన్నా మీతో రెండు నిమిషాలు మాట్లాడితే వాళ్ళు చల్లగా అయిపోతారు. అది మీ మీకు ఒక డివైన్ ఆరా ఉంది మీ చుట్టూ.
No, very very true sir. కానీ అది ఇప్పుడు సినిమా లాస్ట్ డే కూడా I remember that I I left and I looked at you again, ఎందుకంటే I really really miss you a lot. I miss you the most honestly. And మీరు ఎంత కష్ట ఎన్ని కష్టాలున్నా ఎంత స్ట్రాంగ్గా ఉన్నారో ఈ సినిమా కోసం నాకు తెలుసు sir. So I really really hope, like నేను చిన్నదాన్ని బ్లెస్ you అనలేను, but God's always with you అంతే. జెనీలియా మ్యామ్, హహా అని హాసినిగా హాయిగా మా గుండెల్లో సెటిల్ అయిన మీరు మళ్ళీ వస్తున్నారు. Ma'am, thank you so much for choosing our film. అంటే ఒక ఒక ట్రేడ్ మార్క్, ఒక బ్రాండ్ అయిపోయింది మ్యామ్. నేను నా ఫస్ట్ కన్నడ సినిమా చేసినప్పుడు my brief was Genelia, Genelia. So that is still today so many heroines' brief. You've become, you're a brand that you've created in Telugu cinema and cinema fully. And I'm thank you for being so warm to me. ఎంత బాగా చూసుకొని, ఎందుకంటే నేను ఫస్ట్ పెళ్లి సందడి అప్పుడు షూట్ చేస్తున్నా, ఆ టైంలో నువ్వు మీరు మేకప్ నుంచి you literally help me groom myself. Thank you, thank you so much ma'am. Not nobody would do that. And Kireeti గారు మా హీరో. I think ఎవరైనా మామూలుగా చదువుకుంటే పాస్ అవ్వడానికి చదువుకుంటారు, బట్ I think మీరు డిస్టింక్షన్ తెయ్యాలనే చదువుకున్నారు. You literally, I think cinema తప్ప వేరే ధ్యాస ఆశ ఏమీ లేదు. That is your dedication. And అది నే- నేను నేను చెప్పక్కర్లేదు, అది మీరే చూస్తున్నారు. బహుశా నేను భయపడినప్పుడు కూడా కొన్ని స్టెప్పులు వేయడానికి నాకు ఉత్సాహం ఇచ్చారు. So thank you, thank you so much. And I think we're all going to welcome a star this July eighteenth. And అలాగే పేరు పేరున ప్రతి ఒక్కళ్ళు, Peter master, I was there in one shot, but I realize you're a very risky man. <laughs> Very cool master, and your work is just just mind blowing, mind blowing. And I hope to do action sometime, sir. Revanth master, seriously master, లేదు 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 నిజంగా master, I have to tell you, మీ అంటే శేఖర్ మాస్టర్ స్కూల్ నుంచి వచ్చిందాన్ని నేను, అండ్ మీరు కూడా శేఖర్ మాస్టర్ అసిస్ట్ చేస్తూ వచ్చారు. మీ బాడీ లాంగ్వేజ్ అంటే మేల్ అంటే మేల్ బాడీ లాంగ్వేజ్, ఫీమేల్ అంటే ఫీమేల్ బాడీ లాంగ్వేజ్, స్టెప్స్, మీ కట్టింగ్, మీ edit sense, everything absolutely amazing. నిజంగా చాలా చాలా సాంగ్స్, చాలా సినిమాలు మీరు చేయాలని. ఇదే జూలై ఎయిటీన్త్ రిలీజ్ అవుతుంది. మా వైపు నుంచి ఒక మంచి కథ చెప్పే ప్రయత్నం మళ్ళీ. సో మీరందరూ థియేటర్కి వెళ్ళి ఈ సినిమాని చూడాలి అని కోరుకుంటూ thank you, thank you so much. బాబాయ్, చాలా ఎక్కువ మాట్లాడేసాను నేను ఎప్పుడు.
శ్రీలీల.